ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటీలు, వెల్లుల్లి అల్లము పేస్ట్, ఇంక ఇది అల్లము.
చికెన్.
చికెన్ తెచ్చింది మా నిర్మల అత్త. బగారా రైస్. ఇప్పుడైతే దీంట్లోకి మనం పచ్చిమిర్చిలు వేసుకుంటున్నాము.
పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఈ పచ్చిమిర్చిలు మనం సన్నగా తరిగి పెట్టుకోవాలి.
ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు వేసుకుంటున్నాము. ఉల్లిపాయలు వేసుకుంటున్నాం చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చీలు వేసుకున్న తర్వాత టమాటీలు వేసుకోవాలి. ఇదైతే మనం కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అన్నవి ఫ్రై అయిపోవడానికి సాల్ట్ అయితే వేసుకుంటున్నాము. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకున్నాము. మీరు సాల్ట్ వేసుకోండి.
చాలు కొంచెం.
సాల్ట్ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ సాల్ట్ కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు టేస్ట్ సాల్ట్ వేసాము.
పసుపు.
ఇందులోకి పసుపు వేసుకుంటున్నాము. పసుపు అన్నది మీ చికెన్ టేస్ట్ తగ్గట్టు, ఇంకా మీరు ఎంత చికెన్ వేసుకుంటారో దానికి. ఇప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇదంతా కూడా కలిపేసుకుందాం. ఈ పసుపు అంతా కూర మంచి కలర్ వచ్చేటట్టుగా చికెన్కి బాగా పట్టేటట్టుగా కలుపుకుందాం. ఈ విధంగా మనం మొత్తం బాగా వేగించేటట్టు చూసుకుందాం.
కదా.
ఇప్పుడైతే మనం టమాటీలు వేసుకుంటాం. టమాటీలు మీరైతే కట్ చేసుకొని పెట్టుకోవండి. ఈ టమాటీలు నన్నవి మేము ఇప్పుడు వేసేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడైతే మనం చికెన్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి టమాటీలు అంతా కూడా బాగా ఫ్రై అవ్వనిద్దాము. ఇప్పుడు ఇది కొంతసేపు మగ్గనిద్దాం. ఇప్పుడైతే మనం ఎలా కలిపేసుకున్నామో దీంట్లోకి మనం జీడిపప్పులైనా వేసుకోవచ్చు. ఈ చికెన్ అన్నది బాగా మరుగుతుంది. ఎంత బాగుందో ఇది చూడడానికే. ఇలా మనం చికెన్ని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనం అన్నం వండుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడైతే మనం అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ కూర బాగా చితగొట్టుకుందాము. మంచి పేస్ట్ రావాలి కాబట్టి మేము చితగొట్టుకున్నాం. చితగొట్టుకున్న అల్లము ఇంకా వెల్లుల్లిపాయ వేసాము. ఇందులోకి మనం మంచి ఫ్లేవర్ రావాలంటే నెయ్యి వేసాము. చూడండి, మీరు నెయ్యి వేసుకోవచ్చు మంచి ఫ్లేవర్ రావాలంటే. సో నెయ్యి వేసాం కాబట్టి కలుపుకుందాము. ఇదంతా కూర చికెన్ ముక్కకైతే బాగా పట్టాలి. సో ఈ విధంగా మనం అయితే కలిపేసుకుందాం. ఇందులోని మనం నిమ్మరసము, పెరుగు అవన్నీ వేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా పుదీనా కూర వేసుకోవచ్చు అన్నమాట.
లాస్ట్లో
స్మెల్కి మనం పుదీనా అయితే వేసుకుంటున్నాము.
పుదీనా, కొత్తిమీర.
ఆహా. ఇప్పుడైతే మనం కారం అన్నది వేసుకుంటున్నాము. ఈ చికెన్ కర్రీ బాగుంటుంది, మీరు చేసుకోండి మీ ఇంట్లో. ఇప్పుడు కారం వేస్తాం కాబట్టి కలిపేసుకుంటున్నాము. చూడండి, మేమైతే ఎర్రటి కారం అయితే వేసామన్నమాట. సో మీరైతే బాగా కలుపుకోండి. ఈ చికెన్కి అంతా కూడా ఈ కారం పట్టాలి. ఇందులోకి మనం తగినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇదంతా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మనం కలుపుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేస్తాం కాబట్టి ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాము.
దమ్ బిర్యానీ.
ఇది చికెన్ దమ్ బిర్యానీ అన్నమాట. మా నిర్మల అత్త స్టైల్ నవ్వుతుంది. ఇప్పుడైతే మనం ఈ రైస్ని ఇందులో వేసుకుంటున్నాము. ఇది మా నిర్మల అత్త చేతి వంట. చూడండి,
చికెన్ స్పెషల్ బిర్యానీ అని చెప్పు.
ఇదైతే చికెన్ స్పెషల్ బిర్యానీ. మీరు లక్ష రూపాయలు ఇచ్చిన కూర రాదు ఇది. నిర్మల అత్త చేతి మహిమ ఇదంతా కూర. ఇప్పుడు మనం రైస్ అంతా వేసుకున్నాము. మొత్తం మీకు సరిపడా అంత రైస్ వేసుకొని మొత్తం కలుపుకోండి. సో మనం ఈ విధంగా గంటలు గంటలుగా రైస్ అన్నది వేసుకోవాలి. ఇది ఎప్పుడైనా వండుకోవచ్చు కదా నిర్మలత్త, ఇది మనం ఎప్పుడైనా వండుకోవచ్చు. మన క్లైమేట్ అన్నది చల్ల చల్లగా ఉంది.
వేడి వేడిగా చికెన్ బిర్యానీ తిందామని వండుకుంటున్నాం అన్నమాట.
మేమైతే అది వేడివేడిగా చికెన్ బిర్యానీ అయితే తింటాము. సో మేమైతే ఇలా కలిపేసుకుంటున్నాము ఒకసారి వేడివేడిగా ఈ చికెన్ బిర్యానీ ఈ చల్ల చల్లటి క్లైమేట్లో బాగుంటుంది, అంతే కదా నిర్మలత్త. అందుకు మేమైతే ఈరోజు చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే మనం అన్నం వేసేసాం కాబట్టి ఒకసారి మనం కలిపేసుకుందాము.
దమ్ బిర్యానీ.
ఈ దమ్ బిర్యానీ అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి మీరు, కన్ఫామ్గా ట్రై చేయాలి కదా నిర్మలత్త. ఇది ట్రై చేసండి. ఈ చికెన్ దమ్ బిర్యానీ అయితే మీ ఇంట్లో కంపల్సరీ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ విధంగా మనం మొత్తం కూర కలిపేసుకుందాం. ఈ బిర్యానీ అయితే అయిపోయింది కాబట్టి మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాము.
ఇంకా బిర్యానీ.
చూపెట్టు అసలు చికెన్ ముక్క. చూడండి, చికెన్ ముక్క కూర బాగా ఫ్రై అయిపోయింది.
వీడియో తెస్తాను బా.
ఇదిగోండి, ఈవిడ పార్వతి, న్యూ యూట్యూబర్.